కాకికి రోజు అన్నం పెడుతున్నారా? అయితే ఏం జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. రోజు కాకికి అన్నం పెడితే ఎవరో ఒకరు మృత్యుపాలవుతారని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అలాగే తెలిసి తెలియక కొందరు చెప్పే మాటలు విని ఇప్పటి వరకు ఆహారం పెట్టినా ఇలాంటివి విని మానేస్తూ ఉంటాం. కానీ ఇదంతా ఒక అపోహ మాత్రమే. కాకికి అన్నం పెట్టడం వలన మన వంశం అనేది అభివృద్ధి చెందుతుంది. ఎందుకో తెలుసా? కొన్ని కొన్ని ముఖ్యమైన రోజుల్లో మనం కాకికి అందించే ఆహారం పితృదేవతలకు చెందుతుంది. ఆ రోజులు ఏంటో మనకి తెలియకపోయినా మనం రోజు పెట్టే ఆహారం పితృదేవతలకు అంది వారి ఆశీర్వాదం మనకి అంది వంశం అనేది అభివృద్ధి చెందుతుంది. మనం మూగజీవులకు ఆహారం పెట్టడం వలన మనకి అంతా మంచే జరుగుతుందండి. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.